నమస్తే అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మాసానికి సంబంధించిన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం ముందుగా మనం తులారాశి గమనించుకుంటే ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు ఏంటి ఏ అక్షరాలు వాళ్ళకి ఈ తులారాశి వర్తిస్తుందో మనం ముందు చూసుకుందాం ఇందులో చెత్త మూడు నాలుగు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలంతా మనకి ఈ తులారాశిలో ఉంటారు పేరు బలం కనుక చూసుకుంటే రా రీ రూ రే రో తా తి తే అన్న అక్షరాలంతా కూడాను మనకి తులారాశిలో ఉంటారు చాలా ఫేమస్ పేర్లంతా కూడాను హిందూ పర్సనాలిటీస్ ఇందులో ఉంటారు అయితే ఒక కన్ఫ్యూజన్ చాలామంది అడుగుతూ ఉంటారు ఏంటి అంటే ఏమండి మాకు లేడీస్కి పెళ్లి కాకముందు ఒక పేరు ఉంటుంది పెళ్ళి తర్వాత అత్తవారి ఇంట్లో ఒక పేరుతో పిలుస్తూ ఉంటారండి ఏ పేరు పెట్టుకోవాలి కొంతమంది మాకు సర్టిఫికేట్లో మూడు నాలుగు పేర్లు ఉంటాయి శివశంకర వరప్రసాద్ లేదంటే మనకి రెండు మూడు పేర్లు కలిసి ఉంటుందండి వెంకట సాయి కృష్ణ ఇలాంటి ఏదండి వెంకటన సాయి అనే కృష్ణ ఇలా కన్ఫ్యూజన్ అడుగుతుంటారు వాళ్ళకి వెంకటతో స్టార్ట్ అవుతుంది బట్ సాయి సాయి అని అందరూ పిలుస్తూ ఉంటారు ఏ పేరు చూసుకోవాలని చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుంది ఇలా మనకి శాస్త్రంలో చాలా క్లీన్గా చెప్పారు ఎక్కువగా మీరు ఏ పేరుతో బయట ప్రపంచానికి పరిచయము ఆ పేరుని ఎక్కువగా పెట్టుకోవాలి అంటే ఎక్కువగా మిమ్మల్ని ఎక్కువగా ఒక పది మంది మిమ్మల్ని పిలుస్తూ ఉంటే అందులో ఎక్కువ మంది ఏ పేరుతో పిలుస్తారో ఆ పేరును మాత్రమే మీరు తీసుకోవాలి అందులో ఫస్ట్ పేరు మాత్రమే మీకు అప్లై అవుతుంది ఇది గమనించుకోవాలి అయితే తులారాశి మనకి అక్టోబర్ మాసంలో చూసుకుంటే ఇది చాలా చాలా విశిష్టత కాల మాసం ముఖ్యమైన మాసం ఎందుకంటే ఇందులో దసరా నుంచి దీపావళికి అన్ని పవిత్రమైన రోజులు ఉంటాయి ఈ దసరాలో మనకి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోవటానికి తొమ్మిది రాత్రులు మనకి నవరాత్రులుగా అమ్మవారిని కొలుస్తూ ఉంటాము అంతేకాకుండా ఈ తొమ్మిది రాత్రులు ఎవరైతే చక్కగా చేసుకుంటూ ఉంటారో నవగ్రహాల్లో ఉన్న దోషాలు కూడా పోతాయి అని చెప్తారు లాస్ట్ రోజు విజయదశమి అక్కడ నుంచి మనకి దీపావళి వరకు ఉండే రోజులు చాలా పవిత్రమైన రోజులు ఇవి ధనానికి సంబంధించిన ఎంతో విశిష్టత కలది అందుకని ధనత్రయోదశి చతుర్దశి అమావాస పాడ్యమి ఇవన్నీ అమ్మవారిని చక్కగా కొలుస్తారు లక్ష్మీదేవిని లక్ష్మీ కటాక్షం మీకు ఇన్వో కావటానికి ఈ టైంలో మీరు గమనించుకుంటే తులారాశి వాళ్ళకి ఎలా ఉందో మనం ఫస్ట్ చూద్దాం ఆ తర్వాత పరిహారాలు ఏంటో చూద్దాం తులారాశి కనుక గమనించుకుంటే ఈ మాసం అక్టోబర్ మాసం కొంచెం క్రిటికల్గా ఉండే మాసం ఇబ్బంది పరంగా ఉండే మాసం అని మీరు గమనించుకోవాలి అయితే లక్కీగా ఇదే టైంలో మీరు గా ఉండే రెమెడీస్ పండుగలు చేసుకుంటే తీవ్రత చాలా తగ్గే అవసరం అవకాశం ఎక్కువ ఉంటుంది ఇందులో మీరు గమనించుకుంటే మూడు గ్రహాలు మారుతూ ఉన్నాయండి ఈ మూడు గ్రహాలు కూడాను మ్యాక్సిమం మీకు ఫస్ట్ జన్మస్థానంలోను జన్మరాశిలోను దానికి ముందు ఉన్న రాశిలో పన్నెండో స్థానంలో ఎక్కువ ఉన్నాయి అనమాట జన్మరాశిలో సూర్యుడు కుజుడు తోటి బుధుడు కూడా ఉండటంతో ఇది అంత మంచి పొజిషన్ కాదు ఇబ్బంది కలిగించే పరిస్థితి మనం తెలుసుకోవాలి వీటితో పాటు శుక్రుడు పన్నెండో స్థానంలో ఉండటం కూడా ఇది కూడా మంచిది కాదు అని చెప్తారు ఈ నాలుగుతో పాటు మీకు సహజంగా శని అనుకూలంగా ఉన్నారు ఈ రాశి వాళ్ళకి కార్యజయం జయం వస్తూ ఉంటుంది అయితే ఈ టైంలో విపరీత వేద వల్ల శని ఇచ్చే యొక్క మంచి ఫలితాలు కూడాను మీరు అందుకోలేకపోతే ఉండే పోయే అవకాశం ఎక్కువగా ఉండి తద్వారా వర్క్ విషయంలోనూ ప్రొఫెషన్లో చాలా మందికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది ఫస్ట్ మనకి లఘు సూక్ష్మగోచరం సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ కనుక మనం చూసుకుంటే ఇందులో మనకి మహర్షులు ఏం చెప్తారంటే నాలుగు పాయింట్లు చెప్తారు స్థాన నాశనం శత్రు పీడం అర్ధ క్షయం అర్ధ ప్రాప్తి అని చెప్తారు అంటే స్థాన నాశనం మీ యొక్క జాబులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది లేదంటే మీ సమాజంలో మీ యొక్క పరిస్థితి స్టేటస్ తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది పాటు విపరీతంగా శత్రుపీడలు వచ్చి మిమ్మల్ని అన్ని విధాల చుట్టుముట్టి ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది అయితే దీనితో పాటు ధనం ఈ క్రమంలో మీరు కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది కానీ రావాల్సిన ధనం మీకు రాక ఇబ్బంది పెడుతూ ఉంటారు పనులు అప్పటిదాకా చకచక్క అయ్యే పనులు పనులన్నీ ముందుకెళ్లకుండా ఒక స్టాగ్నేటెడ్ సందిగ్ధతగా ఉండే పీరియడ్లో మీరు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది గమనించుకొని చక్కగా మంత్ని ప్లాన్ చేసుకోండి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్లు పెట్టుకోవటం కొత్త వాళ్ళని నమ్మటం తర్వాత అగ్రెసివ్గా ఉండటం ఇలాంటి పాటలు ఇలాంటి వాటి అనేది కొంచెం దూరంగా ఉండి ఆధ్యాత్మికంగా ఉండి ఏదైనా జరిగినా కానీ రియాక్ట్ అవ్వకుండా కామ్గా ఉంటే ఈ టైం అనేది మీరు పాస్ చేయండి ఈ యొక్క టైం ఆధ్యాత్మికంగా ఉండండి అనే దానికి మీరు చెప్పుకోవచ్చు మనకి మహర్షులు ఏం చెప్తారంటే సూర్యుడు మీకు ఫస్ట్ హౌస్లో ఉన్నారు పదమూడు రోజులు ట్వెల్త్ హౌస్లో ఉండి పదమూడు సెవెంటీన్త్ నుంచి నెక్స్ట్ పదమూడు రోజులు అంటే ఫస్ట్ పదిహేడు రోజులు పన్నెండో స్థానంలో ఉండి తర్వాత పదమూడు రోజులు ఫస్ట్ స్థానంలో ఉండటంతో మనకి ఇది మంచి పొజిషన్ కాదు చాలామంది జాబులు స్థాన నాశనం స్థితిని కోల్పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది మనకు సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే దేహార్తి సతతం కాల సంత సతతం కాలతిక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రదాసి గతో రవి అని చెప్తారు అంటే దీని ప్రకారం శరీరంలో అలసటగా ఉండటం సత్వం లేకుండా ఉండటం కాలత ఇక్రమణ భోజనం టయానికి భోజనం తినకుండా అటు ఇటు పరుగులు పెట్టినట్టు ఉండటం బంధువులతో తర్వాత వాళ్ళతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధన నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంతే కాకుండా కొంచెం మీరు ట్రావెల్ ఎక్కడైనా చేసినా కానీ ఆ ట్రావెల్లో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ ప్రకారంగా చూసుకుంటే మనకు సూర్యుడు అంత అనుకూలంగా లేదు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైము అనేది గుర్తుపెట్టుకోవాలి అయితే సూర్యుడితో పాటు కుజుడు కూడా రావటంతో కుజుడు కూడా ఇక్కడ మీకు సరైన మంచి సపోర్ట్ ఇవ్వడు కొంచెం ఇబ్బందులు పెట్టే పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఇది కొంచెం గమనించుకోవాలి ఇక్కడ కుజుడు మీకు ఎలాంటి నెగటివ్ యొక్క ఇంపాక్ట్ని కలగజేస్తున్నారంటే జ్వరం ఖర్గవరణం చైవ బంధు భార్య విరోధ కృత్తు చంద్ర రాశి గతో యక్షరాక్షస పీడనం అంటారు సంస్కృతంలో దీని యొక్క మీనింగ్ ఏంటంటే ఈ టైంలో మీకు జ్వరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కత్తుల వల్ల పొదునైన వాయిదాల వల్ల దెబ్బలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది బంధువులతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంతే కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ ఈ టైంలో యక్షరాక్షస పీడనం అంటారు అంటే పిక్కలు పట్టినట్టు ఉండటము దిష్టి తగలటము మొబైల్ పగిలిపోవటము గా జరగకుండానే మీ చుట్టూ జరగటం దానికి కారణం అనేది ఏమీ ఉండదు ఏ మీరు హెల్త్ కూడాను డాక్టర్ దగ్గరికి పోయినా కానీ ఏమీ లేదు బాగుంటుంది అంటారు కానీ మీరు లోన చాలా ఫీల్ అవుతూ ఉంటారు మిమ్మల్ని చుట్టూ గా ఉండే పరిస్థితులు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ ప్రకారంగా కుజుడు కానీ సూర్యుడు కానీ ఎవరు మంచి సరిగా చేయటం లేదు దీనితో పాటు మీరు గనక చూసుకుంటే బుధుడు కూడాను సరిగ్గా మీకు సపోర్ట్ ఇవ్వటం లేదు తర్వాత శుక్రుడు అగైన్ మీకు మిక్స్డ్ మిక్స్డ్గా ఉండి కొన్ని విషయాలు సపోర్ట్ ఇస్తూ కొన్ని విషయాల్లో సపోర్ట్ ఇవ్వకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే శాస్త్ర పీడం చోర బాధ మహద్భయం కృషి రవ్య అది సర్వ విఘ్న శాత్ అని చెప్తుంట అంటే ఏదైనా వ్యవసాయం చేసిన బిజినెస్ చేసిన ఈ టైంలో ఆటంకాలు కదా ఆటంకాలు వస్తూ ఉంటాయి అంతేకాకుండా భయం ఏదో విధంగా కష్టాలు భయంతో పడుకు కూడిన సందర్భం ఎక్కువగా ఉంటుంది గుప్త రోగాలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది సో తులారాశి వాళ్ళు గమనించుకొని ఈ విషయాన్ని మీరు బాహ్య ప్రపంచానికి ఏదేదో చేయాలని ఆర్భాటంగా అంగులుగా అడావుడిగా పెద్ద పెద్ద ప్లాన్లు పెట్టి చేసే టైం కాదు ఈ టైంలో కంప్లీట్ ఇంట్రావర్ట్ ఇన్సైడ్ మీరు తిరిగేసి ఆధ్యాత్మికంగా ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే గ్రోత్ కొన్నిసార్లు బయట ఉండదు అప్పుడు మనం ఇంటర్నల్గా గ్రోత్ ఫోకస్ చేసుకోవాల్సి టైం ఈ టైంలో బయట పరిస్థితులు బాగలేదంటే దాని అర్థం ఇంటర్నల్గా మిమ్మల్ని మీరు చాలా స్ట్రాంగ్గా చేసుకోవాలి ఈ టైంలో అక్టోబర్ మంత్లో దసరా దీపావళి ఎన్నో పండుగలు ఉన్నాయి కాబట్టి ఈ టైంలో మీరు భవానీ మాలలు వేసుకున్న ఇప్సామాలలు వేసుకున్న ఏది వేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది బయట సాధించలేని వాటికి కావాల్సిన నల్లిఫై చేసి మిమ్మల్ని మీరు స్ట్రెంత్ చేసుకునే ఒక గొప్ప అవకాశం ఏమంతా చెప్పుకోవాలి మనకి ఇదే టైంలో అంగ వచ్చారు అనే ఒక కాన్సెప్ట్ మహర్షులు ఇచ్చారు ఇందులో నక్షత్రం ప్రకారం కూడా మనకి ఫర్దర్ డీటెయిల్స్ అనేది డిస్కస్ చేసుకోవచ్చు మాట్లాడుకోవచ్చు దాని ద్వారా మనకు కొన్ని క్లూస్ వస్తుంది ఎలా ఉంటుంది పాజిటివ్గా ఉంటుందా గా ఉంటుంది అనేది మనం ఇందులో చిత్తా స్వాతి విశాఖ నక్షత్రం మూడు నక్షత్రాలు ఉంటాయి ఇందులో చిత్తా నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి పాజిటివ్ సైడ్ చూసుకుంటే ఒక ధనలాభం మాత్రమే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఐశ్వర్యం వచ్చే అవకాశం ఎక్కువ ఉంది అయితే నెగటివ్ సైడ్ కనుక చూసుకుంటే వీళ్ళకి మరణము కలహము నాశనము మృత్యుభయము చూపిస్తూ ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీరు ఇప్పటిదాకా ఏదైనా కనుక ఒక పెద్ద ప్లానింగ్లో చేస్తూ ఉంటాయి ఈ టైంలో ఆ వర్క్ ఎంతటితో ఆగిపోయి ముందుకు పోని పరిస్థితి ఉంటుంది మీరు ఏదైనా గనక దానికి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ పెట్టుకుంటే అదంతా మీకు లాస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది దీనితో పాటు మీకు విపరీతమైన భయ ఆందోళన జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది మృత్యు భయం అంటే అసలు ముందుకు వెళ్తామా లేదా ఈ పరిస్థితి ఏంటి అన్న ఒక పరిస్థితిలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది పరిహారాలు చేసుకోవటం ఈ మంత్ చాలా ఇంపార్టెంట్ పర్టికులర్గా ఎవరైతే బిజినెస్ పీపుల్ ఉంటారో పొలిటిక్స్లో ఉంటారో సీనియర్ మేనేజర్ పొజిషన్లో ఉంటారు టీమ్ లీడర్గా ఉంటారో వాళ్ళకి ఇవన్నీ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ స్వాతి నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి అగైన్ క్షేమంగా ఉంటారు సంపదలు ఉంటారు సౌఖ్యంగా ఉంటారు అన్ని విషయాలు బాగుంటుంది వీళ్ళకి నాశనము మరణము మృత్యు భయం కూడా చూపిస్తూ ఉంటుంది వీటిని మీరు చక్కగా పట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇందాక చెప్పిన విధంగా తర్వాత విశాఖ నక్షత్రం వాళ్ళు చూసుకుంటే వీళ్ళకి క్షేమంగా ఉంటారు సౌఖ్యంగా ఉంటారు సంపదలు ఉంటాయి ఫారిన్ రిలేటెడ్ ఆపార్చునిటీస్లకు ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే ఛాలెంజెస్ కూడా ఉంటుంది వీళ్ళకి మృత్యు భయము మరణము నాశనము కూడా చూపిస్తూ ఉంటుంది మీకు ఇందాక చెప్పిన విధంగాను ఇవి కొన్ని పనిలో ఆగిపోవటము వెళ్తామా లేదని భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది చూసారు కదండి ఇవి మకర ఈ తులారాశి వాళ్ళకి ఈ మంత్ ఛాలెంజింగ్గా ఉండబోతుంది చక్కటి పరిహారాలు చేసుకోవటం ఎంతో ఇంపార్టెంట్ ఫస్ట్ వీళ్ళ గనక పరిహారాల లిస్టు గనక చూసుకుంటే పరిహారాలు లిస్ట్ చేసుకుంటే వీళ్ళు ఆదిత్య హృదయ స్తోత్రం చదవటం చాలా చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ థింగ్ నెంబర్ టూ వీళ్ళకి శత్రు విపరీతంగా ఉంటుంది కాబట్టి మన్యు మన్యుపాశుపతి అభిషేకం చేయించుకోవటం రుద్రాభిషేకం చేయించుకోవటం చాలా ఇంపార్టెంట్ ఎవరైనా కనుక ధనానికి ఇబ్బంది పడుతూ ఉన్నా మంచి పొజిషన్లో ఉన్న వీళ్ళకి ఈ టైంలో స్వర్ణలక్ష్మి విశేష హోమం చూపించుకున్నా లేదంటే మనకి కుబేరు పాశుపత అభిషేకం చేయించుకున్న ఎంతో వీళ్ళకి కలిసి వచ్చేసి లైఫ్ అనేది ముందుకు పోవటానికి చాలా అవ తోడ్పడు ఇవన్నీ మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని గమనించుకోవాలి సో ఈ రాశి వాళ్ళకి తాత్కాలికంగా ఇబ్బందులు ఉన్నా ఓవరాల్గా తులారాశి వాళ్ళకి అంతా బాగుంది కాబట్టి ఇక ముందంతా మీరు చక్కగా ఉండాలని చెప్పేసి అష్టైశ్వర్యాలు మీకు కలగాలని భోగభాగ్యాలు మీకు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను గా మీకు ఇంకా ఏదైనా ఛాలెంజెస్ ఉన్న భార్యాభర్తలు గమనించుకోండి ఒక్కసారి మీ పర్సనల్ హారోస్కోప్ అనాలిసిస్ చేస్తే పర్సనల్గా ఇంకా మీ పర్సనల్ చాట్లు ఏమైనా గనక వేరే గ్రహాలు ఇబ్బంది పడుతున్నా అవన్నీ తెలుసుకొని తద్వారా చక్కటి పరిహారాలు చేసుకుంటే మీ లైఫ్ ముందుకు ముందుకెళ్ళటానికి ఎంతో అవకాశం ఉంది ఈ తులారాశి వారికి ఈ సంవత్సరంలో సో చూసారు కదా ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కనిపిస్తున్న నెంబర్ని నాకు కాల్ చేయగలరు నమస్తే